చాలు అట్లా చూసిరా ఎంత బాగా హోల్స్ వస్తున్నాయి మన దోశ. చూసిరా, తెలంగాణలో దీన్ని పిట్లనే అంటాము. కొన్ని ప్లేస్లలో దప్పడం అంటారు, కొన్ని ప్లేస్లలో ఏమంటారు, బొంబాయి చట్నీ అంటారు హోటల్లో.
బొంబాయి.
చూసిరా ఇక్కడ చూపించు.
సూపర్ సూపర్ ఉందండి.
ఇదిగోండి మా పిట్ల, తెలంగాణ స్టైల్ పిట్ల dosa, millets dosa, healthiest recipe millets dosa. మా వారు వెయిటింగ్. మీకు కూడా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ పీస్.
ఓకే.
హెల్దీగా చేసుకోండి, హెల్దీగా ఉండండి. చూడండి టేస్ట్. కర్రీ ఎక్కువ తినాలండి పిట్ల, ఎక్కువ తింటేనే బాగుంటుంది టేస్ట్. మామూలుగా ఇట్లా లైట్గా అంటించుకొని తింటే బాగుండదు. దాన్ని ఎట్లా అంటే అలా ముంచి తీయాలి. ఇగో హలో నమస్తే ఆల్, ఎట్లున్నారు?
సూపర్ ఉందండి.
మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ముందుగా ఎవరైనా మన Sai Yadav యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. Okay, thank you so much for your support అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాం కదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి మా వీడియోస్కి. దోశ ఈరోజు మా ఇంట్లో చూడండి, ఒక కప్పు రాగులు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ కప్పు మిల్లెట్స్లో ఒక రకం, ఇవి రకం మిల్లెట్స్లో చూడండి, ఇంకొక రకం ఇవి, అండ్ ఇవి ఇంకొక రకం, ఇవి ఇంకొక రకం. సో చూడండి ఎన్ని రకాలు వేసి నేను మిల్లెట్స్ దోశ నానేస్తున్నాను అనమాట. చూడండి 1 2 3 4 5 మెంతులు అండ్ రాగులు ఇవన్నీ కలిపి కడిగి నానేసుకొని దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఫర్మెంటేషన్ సేమ్ మనము రైస్ దోశకి ఎట్లా చేస్తామో అట్లా ఫర్మెంట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దోశ చూపిస్తాం మీకు. ఓకే, మినపప్పు ఇది మినప్పప్పు అండి, చూసిరా. కొంచెం మనకి దోశ బ్యాటర్ రావాలి కదా, సో ఇది కొంచెం వేసుకుంటాను నేను. ఓకే, ఇందులో కొన్ని దొడ్డటుకులు వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానేసుకొని దొడ్డటుకులు కూడా మిక్సీ పట్టేటప్పుడు ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు దోశ చూపిస్తాను నేను, చూడండి. ఫోటో.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
వాటర్లో అయితే మంచిగా గడిగేసుకొని 4 to 5 hours నానేసుకోవాలండి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి కదా, గాలించుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇసుక ఉంటుంది అప్పుడప్పుడు, అంటే ఫ్రెష్గానే తీసుకొచ్చుకుంటాం కానీ సమ్ టైమ్స్ ఇసుక కూడా వస్తుంది. కాబట్టి కొంచెం గాలించుకొని చక్కగా మంచిగా గడిగేసి నానేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే, ఇంకా గాలించుకొని మంచిగా నానేసుకోవాలి. 4 to 5 hours నానేసుకొని ఈవినింగ్ 5 or 6 అట్లా మిక్సీ పట్టేసుకొని పెట్టేస్తే మార్నింగ్ వరకు మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు, ఇడ్లీలు, తప్పాలు మన ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మార్నింగ్ కలుస్తా అండి మీకు. సో ఇదైతే ఇంకా అదే రోజు ఈవినింగ్ అండి. నేను నానేసిన కదా ఆ మిల్లెట్స్ అన్నీ. సో నేను మిక్సీ పట్టేసుకొని ఫర్మెంటేషన్ కోసం అయితే పెట్టేసుకుందాం అనేసి మిక్సీ పట్టుకుంటున్నా ఇక్కడ చూడండి. మిక్సీ పట్టిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఎట్లా ఫర్మెంట్ అయింది అనేది కూడా వీడియో ఉంది, చూడండి మీరు క్లియర్గా. అండ్ ఖచ్చితంగా అండి చాలా హెల్దీయెస్ట్ రెసిపీ ఇది, మీరు చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. సో ఇక్కడైతే చక్కగా మిక్సీ పట్టేసుకుంటున్నా నేను. కొంచెం బరగ్గా అయితే బరగ్గా, లేదంటే మెత్తగా అంటే మెత్తగా, మీ ఇష్టం, మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా పట్టుకోండి. ఒక స్టీల్ గిన్నెలు అయితే నేను ఫర్మెంటేషన్ కోసం వేసేస్తున్నాను అనమాట. ఇలాంటివి ఒక 2-3 డేస్ కోసం అయితే వేసుకోకండి. 1 or 2 అంటే ఈరోజు తిన్నామా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారికి వస్తే సరిపోతుంది అంతే. ఎక్కువసేపు పెడితే ఇది బాగా పులిస్తే బాగుండదండి. మన దోశ లాగా, దోశ ఎట్లా టేస్ట్ ఉంటుందో అట్లా రాదు, ఇది కొంచెం చేంజ్ అవుతుంది. సో అందుకనేసి ఇంకా మనకు 1 or 2 days సరిపోతుంది అంతే.
గుడ్ మార్నింగ్ అందరికీ. దోశ చేస్తున్నా ఈరోజు. సో దానికి కావాల్సిన చట్నీ పిట్ల చేస్తున్నాం. మేము తెలంగాణలో పిట్ల అంటాము. సో పిట్ల చేస్తున్నా, చూపిస్తారండి మీకు. ఓకే రండి. దానికి కావాల్సినవి ఉల్లిగడ్డ, టమాటా, సారీ పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా వేస్తా. సో చూడండి, అండ్ పచ్చిమిర్చి కూడా. కరివేపాకు, జీలకర్ర, అల్లం కొద్దిగా. చాలా బాగుంటుందండి పిట్ల. మేము అంటే ఒకసారి దప్పడం అంటారు, ఒకసారి బొంబాయి చట్నీ అంటారు, కొందరు దప్పలం అంటారు. మేమైతే పిట్ల అంటామండి తెలంగాణలో. చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లి చట్నీ అయినా అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా కూడా టేస్ట్ చేయాలి. కుక్ అవుతుంది. అండ్ కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు సరిపడా. సింపుల్ రెసిపీ అండి, కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు చట్నీ కాకుండా కొంచెం ఇట్లా చేసి పెడితే ఇంతే. వాటర్ వేసేసి వాటర్ మరగంగానే పిండి పోసేసుకోవడమే. దోశకి చాలా బాగుంటుంది. జస్ట్ వన్ టమాటా చూడండి, జస్ట్ వన్ అంతే. వద్దు.
కుక్ అయినది, వాటర్ వేస్తున్నా. మీకు ఎంత కావాలో అంటే మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి చేసుకుంటారు కదా, అంత చేసుకుంటారు. మేమైతే నలుగురం కాబట్టి సరిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ సరిపడా, అంతే. సారీ అండి, పిండి పోసేసిన నేను మర్చిపోయినా యాక్చువల్లీ. ఇగో ఇట్లా పిండిని కొద్దిగా వాటర్లో కలిపేసుకొని ఈ వాటర్ ఎసరు రాగానే ఇలా పోసేసుకోవాలి మనం ఇట్లా. ఇది మంచిగా ఉడికితే మనకి ఇట్లా అది ఇట్లా ఉండాలి, బాగుంటుంది దోశకి. కొంచెం గట్టిగా ఉన్నా ఏం కాదు. నాకు క్లిప్పు మిస్ అయిందండి, వాటర్ మాసలంగానే పిండి పోసిన నేను. పొద్దున హడావిడి పిల్లలు ఇట్లనే ఉంటుంది. ఇంకా నాకు ఇట్లా ఉడికిన తర్వాత చూపిస్తాను నేను. ఇదిగోండి, మనం పిండి నిన్న మిక్సీ పట్టుకున్నాం కదా, చూడండి ఎట్లా ఫర్మెంటేషన్ అయింది. ఇది చూడండి, స్పూన్తో ఇట్లా అని చూపిస్తాను నేను, పట్టుకో. కనిపిస్తుందా? నీడెందుకు వస్తుంది? చూసిన కదిలియకు ఫోన్ దగ్గరికి. ఇదిగోండి, రాగులు వేసినాం కదా మనం, కలర్ వచ్చింది పిండి చూడండి. ఏ ఏ ఏ ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో చూడండి. దీంట్లో సాల్ట్ వేసి మనం కలిపేసుకోవాలి. చూడండి, దోశ చేసేటప్పుడు చూపిస్తాను నేను మీకు. ఓకే.
దోశ పిండిలో సాల్ట్ అండి సరిపడా ఇట్లా చేసుకోవాలి. ఫర్మెంట్ అయింది చూపించిన కదా నేను, అట్లా ఫర్మెంట్ అవుతుంది అనమాట. చూసిండ్రా? Today our breakfast millets dosa. చూడండి, మన పిట్ల, దప్పడం, బొంబాయి చట్నీ ఏదన్నా అనుకోండి, రెడీ అయిపోయింది. దోశకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం టైట్ కూడా వేసుకోవచ్చు, బట్ మనం దింపిన తర్వాత చల్లగా అవుతుంది కదా. మీరు ఏమంటారో కామెంట్స్లో చెప్పండి. నేనైతే పిట్లానే అంటాము తెలంగాణలో. దోశకు చాలా బాగుంటుందండి. ఇది దింపిన తర్వాత ఇంకా టైట్ అవుతుంది. సో మీరు కన్సిస్టెన్సీ చూసుకొని ఆఫ్ చేసుకోండి స్టవ్. డన్ అండి. సో ఇప్పుడు ఇంకా దోశలు వేసేద్దాం. ఆఫ్ చేసేస్తాం. చూడండి, మనమైతే దోశకు రెడీ చేసుకుంటున్నాం. మనమైతే దోశకు రెడీ చేసుకుంటున్నాం. పెంక క్లీన్ చేసుకున్నా నేను. సో ఇది కొంచెం లైట్గా, ఫస్ట్ దోశ కాబట్టి లైట్గా ఇట్లా ఆయిల్ అప్లై చేసుకుందాం. చూడండి, ఫస్ట్ ఇది జిస్టికి ఇట్లా. ఇదిగోండి మన చిన్న దోశ దిష్టి కోసం వేసిన కదా నేను, అదన్నమాట. ఇట్లా చేసేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏం దోశ వేసుకుందాం చూడండి. మిల్లెట్స్ దోశ. మన మిల్లెట్స్ దోశ. సన్నగా కావాలంటే సన్నగా, కొంచెం స్పాంజ్ కావాలంటే స్పాంజ్ కావాలి. యాజ్ you wish అండి, ఎట్లన్నా వేసుకోవచ్చు. ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్ వేసుకోండి, నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి.
నీకు.
చూసిరా ఎన్ని వేసినాం ఇంట్లో మనం? మొత్తం కొర్రలది, ఎలాంటి రైస్ లేవు దీంట్లో, ఎలాంటి రైస్ కూడా లేవు దీంట్లో. ఓన్లీ కొర్రలు, రాగులు, సజ్జలు,
అండు కొర్రలు, అండు కొర్రలు.
అరికలు, కామలు, అండు కొర్రలు అట్లా చూపించినండి. వీడియోలో ఉంది అది కూడా క్లిప్, మీరు చూడండి. చాలా హెల్దీయెస్ట్ రెసిపీ అండి. దోశ కలర్ చూపిస్తాను మీకు, చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది చూసిరా ఎంత మంచి కలర్ వచ్చింది. చిరుధాన్యాలు అండి, మొత్తం చిరుధాన్యాల దోశ ఇది. హెల్దీయెస్ట్. మనం రైస్కి వండుకోవాలంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వండుకొని తింటాం కదా. సో ఇదేంటంటే ఇక అట్లా పిల్లలు తినలేరు, ఇట్లా చేస్తే పిల్లలు కూడా తినేస్తారు అనమాట. ఆల్ చిరుధాన్యాలు వేసి చేసింది. జొన్నలు గోధుమలు లేవండి ఇంట్లో, మొత్తం చిరుధాన్యాలు. అంటే మిల్లెట్స్ జాతికి సంబంధించినవి ఉంటాయి కదా, సో మిల్లెట్స్ అని అంటారు వాటిని. ఇట్లా టూ సైడ్స్ కావాలంటే టూ సైడ్స్ మీరు కాల్చుకోండి, లేదంటే వన్ సైడ్ అయితే వన్ సైడ్. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది. ఇదిగోండి సెకండ్ దోశ, మన మిల్లెట్స్ దోశ. ఓకే, పిల్లల కర్రీ వేసి చూపిద్దాం. ఇదిగోండి ఇట్లా ఇట్లా దప్పడం, బొంబాయి చట్నీ, మీరేదనుకుంటే అది. చూసిరా, ఇంకా చల్లగా అయిన కొద్ది గట్టిగా అవుతుందండి ఇది. ఇది పిల్లలకైతే నేను దోశ వేసేసిన, ఇది ప్లేట్లో వేస్తాను. ఇదిగోండి బాబుకి పాపకి,
వాళ్ళు తిన్నారు.
మా పిల్లలకి ఇచ్చేస్తున్నాను నేను. కన్నా దోశ తీసుకో.
ఫ్రెండ్స్ ఫస్ట్ మీకే.
వేడిగా ఉంది చూడు, ఊదుకుంది. నేను మా పాపకి ఇస్తా.
Friends super.
గుణ మంచిగా కూర్చో, పైన కూర్చో, లో వెనక్కి జరుగు గుణ. ఇగో
ఫ్రెండ్స్, మిల్లెట్ దోశ అంటే మిల్లెట్స్ దోశ అనే ఫ్రెండ్స్, అంత బాగుంది. మమ్మీ పిట్లా కూడా బాగా అయింది ఈరోజు.
అవునా, thank you. ఎట్లా తినేస్తారు మా పిల్లలు వేడివేడిగా, సప్పుడప్పులాగా తినేస్తుంది మా పాప అయితే.
సూపర్ ఉంది.
ఇంకా నోట్లో పెట్టనే లేవు, సూపర్ ఉందంటావు.
చల్లని వెదర్లో వేడి వేడి తింటూ ఉంటాను సామిరంగా. సూపర్.
ప్లేట్ల దగ్గరకు చూపించు, ప్లేట్స్ కర్రీ చూపించు, కర్రీ పెట్టుకుంటున్నాడు చూపించు. Thank you. లాస్ట్కు పప్పలు ఉప్మానప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోమని.
డాడీ నీకు
ఇంకోటి వేయాలా కన్నా చాలా.
ఇంకొకటి.
సూపర్.
చెప్పు లైక్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our YouTube channel Sai Yadav 1200. మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసుకొని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి ఎలా వచ్చిందో.
సపోర్ట్ చేయండి, లైక్స్ కంపల్సరీ.
సపోర్ట్ చేయండి, లైక్స్ కంపల్సరీ చేయండి. Okay friends, bye.
Hi.
Hi, good morning, welcome back to Sai Yadav YouTube channel. మా పిల్లలకి ప్రొద్దున దోశలు వేసేసిన, మిల్లెట్స్ దోశ ఇప్పుడు మేము వేసుకుంటున్నాం. అదే వీడియో మీకు తినేది కూడా చూపిస్తాం, చక్కగా చూడండి. ఓకే, చూసి ఏం చేయాలి మీరు? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Sai Yadav YouTube channel subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా మాకు లైక్స్ కావాలండి, ప్లీజ్ అండి. లైక్స్ ఇస్తే మేము ముందుకెళ్తాము. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి మాకు, లైక్, షేర్, సబ్స్క్రైబ్. సో ఇంకా మనం దోశలోకి వెళ్ళిపోదాం. ఓకే, మిల్లెట్స్ దోశ, రాగులు, సజ్జలు, అరికలు, సామలు, ఊదలు, అట్లా 4-5 టైప్స్ అన్నీ కలిపేసి చక్కగా మినపప్పు వేసి, మెంతులు వేసి, నానబెట్టేసి, రుబ్బుకొని ఫర్మెంటేషన్ చేసేసి వేసిన dosa. Healthiest recipe, healthiest breakfast. Okay చూడండి, మీకు గీ కావాలంటే గీ వేసుకోండి, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోకండి. అసలు ఏమి అవసరం లేదంటే ఏమి వేసుకోకండి, నో ప్రాబ్లం, అట్లా కూడా తినొచ్చు. ఎక్కువ మేము కూడా ఆయిల్ ప్రిఫర్ చేయము, కొన్ని కొన్నిసార్లు అట్లా. చూసిరా ఎంత బాగా హోల్స్ వస్తున్నాయి మన దోశ. చూసిరా ఎంత బాగా హోల్స్ వస్తున్నాయి. ఇట్లా వస్తున్నదంటే సూపర్ ఫర్మెంటేషన్ అయినట్టు మన దోశ. చూడండి ఎంత బాగా వస్తుంది. ఒక కప్పు మినపప్పు వేసిన అంతే. చూడండి, రాగులు ఒక కప్పు, అన్ని పావు పావు కప్పు వేసిన అనమాట. అంటే పావు కప్పు అంటే ఒక కప్పులో 3 వంతులు. చూడండి సూపర్ కలర్ వస్తుంది దోశ, ఎంత బాగుందో చూడండి కదా. హెల్దీగా తీసుకోండి, హెల్దీగా ఉండండి. ఇవి చాలామంది కొర్రలు, సజ్జలు, సారీ సజ్జలు కాదు కొర్రలు, వీటితోటి మిల్లెట్స్ తోటి అన్నం వండుకొని తింటున్నారండి ఇప్పుడైతే. సో నేనేంటంటే దోశలు వేసిన అనమాట. ఇప్పుడే కాదులేండి, ఎప్పుడు వేస్తాను నేను, కాకపోతే మీకు ఎప్పుడు వీడియో షేర్ చేయలేదు నేను, ఇప్పుడు చేస్తున్నా అంతే. అప్పుడు మాకు యూట్యూబ్ ఛానల్ లేదు కదా, సో అప్పుడు షేర్ చేయలేను. ఇప్పుడు ఉంది కాబట్టి ఇప్పుడు షేర్ చేస్తున్నా. సో చూడండి, ఇదిగోండి చూసిరా పిట్ల, తెలంగాణ స్టైల్ పిట్ల. మా తెలంగాణలో దీన్ని పిట్లనే అంటాము. కొన్ని ప్లేస్లలో దప్పడం అంటారు, కొన్ని ప్లేస్లలో ఏమంటారు, బొంబాయి చట్నీ అంటారు హోటల్లో.
బొంబాయి
సో ఇంకా ఏమంటారు ఇంకా తెలియదు, కానీ మేమైతే పిట్ల అంటామండి. కానీ చాలా బాగుంటుంది దోశకి. చూడండి ఇంకొక దోశ కూడా వేస్తాను నేను. చూసిరా పిండి ఎట్లుంది? ఓ రాగులు వేసినాం కదా, సో మంచిగా కనిపిస్తున్నాయి మీకు, ఈజీగా తెలిసిపోతుంది రాగులు వేసినట్టు. దీంట్లో మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
కారం పొడి
ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు, కొంచెం మన ఇడ్లీ రవ్వ మిక్స్ చేసి పెట్టుకొని ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు. లేదంటే దీన్నే కొంచెం అవిసె గింజల కారపొడి ఇది. ఒకటేమో ప్లెయిన్ దోశ, ఒకటేమో కారపొడి దోశ. ఇట్లా
హార్ట్కు స్కిన్కు చాలా మంచిది.
చాలా మంచి ఇట్లా
పోవడం, హెయిర్ తొందరగా తెల్లపడడం అవుతుంది. ఇవి తింటే
అలాంటి ప్రాబ్లమ్స్ అంటే ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ అనేది రాకుండా కొంచెం ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇది అవిసెలు కదా, అవిసెలు ఫ్లాక్స్ సీడ్స్ అంటారంటే ఇంగ్లీష్లో.
అవి స్కిన్ కూడా చాలా మంచిది.
చూడండి ఇన్సైడ్ కాలవద్దు అనుకుంటే కాలకుండా నో ప్రాబ్లము.
స్కిన్ కూడా గ్లో చేస్తుంది.
చూడండి మీకు చూపించడానికి వేసిన నేను. ఇది చూసిరా ఎంత బాగుంది. ఇట్లా వేసి
నా వెంట్రుకలు గ్లో కావడానికి అవిసె గింజలు కారణమే.
కారణమా చూడండి. ఎస్ తిని చూపిద్దామా? నువ్వు ఇట్లా ఇటు పెట్టు కెమెరా, నేను
దీన్ని
ఫోటో ఫోటో కొట్టు.
ఇట్లది ఇది పెద్ద పెట్టు. ఇట్లా చూడు,
చూడండి కారపొడి అండ్ దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే కొందరికి డౌట్ ఉంటుంది, ఇట్లా వేస్తే మనకు సేమ్ యాస్టీస్ దోశలాగా వస్తుందో లేదో అని. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కొంచెం జూమ్ చేయి. ఇగో చూడండి సేమ్ లైక్ మన దోశ ఎట్లా వస్తుందో అట్లా హోల్స్ చూడండి. ఇట్లా వచ్చిందంటే పర్ఫెక్ట్ ఫర్మెంటేషన్ అయినట్టండి. ఇది వచ్చేసి మన కారపొడి దోశ అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ దోశ. చూడండి ఎంత బాగా వచ్చింది. స్పాంజీ దోశలా, కొంచెం లావుగా వేసిన నేను, స్పాంజీ దోశలాగా వచ్చింది. సో మనం ఇప్పుడైతే కారపొడి దోశ టేస్ట్ చూపిస్తాను.
ఇట్లా ఇట్లా నేను చెప్తా. ఇట్లా అది ఇట్లా ముంచు,
చూడండి పిట్ల, తెలంగాణ స్టైల్ పిట్ల.
ముంచి ఇట్లా చూపించు, ముంచి చూపించు, చూపించు, ముంచు.
ఇట్లా తినాలండి కర్రీ దీన్ని. ఇదిగోండి ఇంత ఎక్కువ తినాలి.
ఇది
చూసిరా?
సూపర్ సూపర్ ఉందండి.
ఇక్కడ చూపించు. ఇదిగోండి మా పిట్ల, తెలంగాణ స్టైల్ పిట్ల dosa, millets dosa, healthiest recipe millets dosa. మా వారు వెయిటింగ్. మీకు కూడా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ పీస్.
ఓకే.
హెల్దీగా చేసుకోండి, హెల్దీగా ఉండండి. చూడండి టేస్ట్. కర్రీ ఎక్కువ తినాలండి పిట్ల, ఎక్కువ తింటేనే బాగుంటుంది టేస్ట్. మామూలుగా ఇట్లా లైట్గా అంటించుకొని తింటే బాగుండదు. దాన్ని ఎట్లా అంటే అలా ముంచి తీయాలి. ఇగో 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 ఇట్లా ముంచాలి, కరివేపాకులతో సహా.
సూపర్ ఉందండి.
కరివేపాకు కూడా హెల్త్కి మంచిది కదండి. ఎక్కువ ఆనియన్స్, ఒక స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, వద్దు అనుకుంటే ఒక 2-3 వేసుకోండి. పిల్లలు ఉంటే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను తక్కువ వేసిన, కానీ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది.
ఆ మిల్లెట్స్, ఆ రాగులది ఏమన్నా టేస్ట్ ఉందండి, మామూలుగా లేదు.
రాగులు, ఊదలు, సామలు, కొర్రలు, ఇంకా ఏంటి సజ్జలు అన్నీ అండి.
కొర్రలు. 5.
అన్నీ మీకు వీడియో నేను యాడ్ చేసిన చూడండి.
నోది నోదినా.
ఎంత ఆగట్లేదు మా వారు ఇంకా. సో హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి. అన్నీ వేసుకొని చేసుకోండి. అరే ఏం చెప్పింది అని అనుకోకండి, ఒక్కసారి నేను చెప్పినందుకు ట్రై చేయండి మీరు. సూపర్ దోశలు వస్తాయి అండ్ హెల్దీయెస్ట్ కూడా, హెల్దీ కూడా, తిన్నట్టుగా ఏమి ఉండదు, మన స్టమక్ లైట్ ఉంటుంది చాలా. సో ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేయండి, చేసుకోండి. ఎలా వచ్చిందో Sai Yadav యూట్యూబ్ ఛానల్లో కింద కామెంట్స్ ఉంటాయి కదా, కామెంట్స్లో చెప్పండి. అండ్ ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి.
సూపర్.
మీకు హెల్దీయెస్ట్ రెసిపీ చెప్పినా కదా నేను, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి మాకు. ఓకే, వన్ టైమే ప్రెస్ చేయండి, 2 టైమ్స్ ప్రెస్ చేస్తే ఏంటంటే డిస్లైక్ అయిపోతుందండి. వన్ టైం ఇవ్వండి ప్లీజ్, కొంచెం లైక్స్ ఇవ్వండి మాకు. Okay, and thank you so much for your support అండి.
okay. నువ్వు కూడా తిను ఒకటి.
Support and love you. నేను కూడా తినాలంట, మా వారు తిను తిను అని అంటున్నారు. చూడండి, నోట్లో పెట్టగానే
మొత్తం అది ఆ టేస్ట్ ఫీల్ అనేది, మిల్లెట్స్ అనేది మస్తు.
కర్రీ ఫీల్ తెలుస్తుంది. అది అది తెలుస్తలేదు, సేమ్ దోశలాగానే ఉంది. పిల్లలు అవి అన్నం వండి పెడితే అస్సలు తినరండి. ఇట్లా చేసి పెట్టినా మనకు వాళ్ళకి తెలియదు, తినేస్తారు. మా వాళ్ళు మంచిగా రెండు రెండు దోశలు తిని స్కూల్కి. చూసిరా, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు హెల్తీగా తినేసారు అనమాట. ఇట్లా ఎక్కువ కర్రీ పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. And thank you so much for your support అండి, and watching this video. Thank you so much for watching this video అండి. Please do like, share, subscribe our Sai Yadav YouTube channel. And bye bye.
Bye.
Like please.
Bye అండి.
ఏమంటే లైక్ చేయొచ్చు.
లైక్.